మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలంలో గురువారం నాడు మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల 27న వరంగల్లో నిర్వహించే బహిరంగ సభకు కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు.
దానికన్నా ముందు చందు అంటేనే తెలుసు.
మధ్యలో టచ్ లేవని నేను ఏమంటలేను కదా.
అర్థమైందా? చందు.
ఏమి మధ్యలో కూడా
అట్లా విషయం కూడా బాగానే ఉంది. ఇది ఒక టైప్
అది ఓన్లీ అదే కలర్ అంటూ
RMP identified by.
ఇవన్నీ
ఫిల్ చేసిన దానికంటే ఎంటీ ఉంటేనే బాగుంది, లుక్ ఉంది బాగా. మన
ఏవి
అదే.
రైతుల విషయంలో చాలాసార్లు రుణమాఫీ చేస్తామని ఎన్నో రకమైన డెడ్ లైన్స్ ఇచ్చినారు. కానీ ఇప్పటికి కూడా వాళ్ళు ఎక్కడైనా రకరకాల వేదికల మీద, జాతీయ అంతర్జాతీయ వేదికల మీద కూడా ఏవైతే రైతు రుణమాఫీ పూర్తి అయిందని చెప్తున్నారు. ఇప్పుడు ఏ గ్రామంకి వెళ్ళినా 30 to 40% కూడా ఎక్కడ కూడా పూర్తి కాలేదు. ఎలిజిబుల్ క్యాండిడేట్లకు కూడా చాలామంది బీదోలకు, గిరిజనులకు, దళితులకు కూడా కాలేదు. వీరు ఏదైతే ఈ సంవత్సరం 1,70,000 కోట్లు ఏవైతే అప్పు తీసుకొచ్చిరో అవి కేవలం బడా వర్గాలకు, ఏదైతే బడా కాంట్రాక్టర్లకు వాళ్ళకి ఇవ్వడానికి మాత్రమే సరిపోయింది తప్ప వీళ్ళు ఎప్పుడు చేయలే. కేసీఆర్ గారు గత 10 ఏళ్లలో 4 లక్షల కోట్ల అప్పు తెస్తే, అంటే యావరేజ్గా 40,000 కోట్లు తీసుకొస్తే, ఈయన ఒకటే సంవత్సరంలో 1,70,000 కోట్లు తీసుకొచ్చి కూడా ఇప్పటికీ ఈ సంవత్సరంలో ఒక్క ఇటుక కూడా పెట్టలేడు, చిన్న పని కూడా చేయలేకపోయిండు. ఇవన్నీ కూడా వాళ్ళ కమిషన్ల కొరకే, ఏవైతే కమిషన్లు వస్తాయో వాటికి మాత్రమే పేమెంట్ చేసుకుంటూ వాళ్ళ పబ్బం గడుపుతుర్రు. అంతే తప్ప ప్రజల మేలు ఎప్పుడూ లేదు. కాంగ్రెస్ అంటేనే కష్టాల పాలు, కాంగ్రెస్ అంటేనే కరెంటు కష్టాలు, రైతుల కష్టాలు. గతంలో 2014 ముందు మనం చూసాం. రైతుల విషయంకి వచ్చేసరికి ఏదైతే ఫర్టిలైజర్కు లైన్లో నిలబడడం, అలాగే వడ్ల కొనుగోలు కేంద్రాలు కేసీఆర్ వచ్చినాకనే ఏర్పాటు చేసిరు. పోయినసారి కూడా చాలా గొప్పలు చెప్తుర్రు, మేము 1,50,000 కోట్ల టన్నుల పంట పండించినామని. కానీ వాళ్ళు కొన్నది 42,000 కోట్ల మాత్రమే, 42,000 కోట్ల టన్నులు మాత్రమే వాళ్ళు తీసుకున్నారు తప్ప మిగిలిన 1,00,000 టన్నుల ఏదైతే ఉన్నాయో అవంతా ప్రైవేట్ దళారులు, ప్రైవేటు వ్యాపారస్తులే కొన్నారు. ఈ ప్రభుత్వం పూర్తిగా కూడా కొనకుండా వాళ్ళకి ఎవ్వరికి కూడా రైతులకు కానీ ఇంకే వర్గాలకు కూడా మేలు చేస్తలేదు. అందుకే ఇవాళ కేసీఆర్ గారు ప్రతి సంవత్సరం ఏదైతే ఆవిర్భావ దినోత్సవం ఎట్లయితే పెడతారో ఈసారి ప్రత్యేకత ఏంటంటే 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రజలందరికీ కూడా భారీ ఎత్తున హాజరు కావాల్సిందిగా కోరడం జరిగింది. దానికి తగ్గ ప్రజల్లో భారీ స్పందన ఉంది. ప్రజలను కోరినంత వాహనాలు కూడా సమకూర్చలేని పరిస్థితిలో ప్రజలు కోరుతున్నారు. అయినప్పటికీ కూడా వారి సొంత వెహికల్లో అలాగే పార్టీ ఏర్పాటు చేసిన వెహికల్లో భారీ ఎత్తున 27వ తారీఖు నాడు వరంగల్కు వెళ్తున్నాం. అట్లే మెదక్ నియోజకవర్గం నుంచి కూడా భారీ ఎత్తున కార్యకర్తలు చాలా ఉత్సాహంతో ఉన్నారు. మొన్నటి ఓటమి తర్వాత ఇక్కడ పొరపాటు జరిగిందని కార్యకర్తలు ప్రజలు గ్రహిస్తూ మళ్ళీ టీఆర్ఎస్కు పట్టం కట్టాలని ఉద్దేశించి రేపు 27వ తారీఖు భారీ ఎత్తున విజయం సభకు తరలి వెళ్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు ఇస్తున్నాం. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అవి ఇవి అని చెప్పి ఏదో పెద్ద ఏదో చేస్తున్నట్టుగా ఒక భ్రమింపజేస్తున్నాడు. అయితే వాళ్ళు 119 కాన్స్టిట్యున్సీల్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెడతామని చెప్పారు. కానీ కేసీఆర్ గారు 2014 కన్నా ముందున్న 200 గురుకులాలను 1200 గురుకులాలుగా మార్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. దళితులది కావచ్చు, గిరిజనులు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఓబీసీలు కావచ్చు, చాలామంది కూడా స్కూల్స్ ఏర్పాటు చేయడం, దానివల్ల మామూలు విద్యార్థులందరూ, పేద విద్యార్థులందరూ కూడా ఆ స్కూళ్ళల్లో జాయిన్ కావడం, రకరకాల ఉన్నతమైన ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయో వాటి అవిట్లలో కూడా బాగా ర్యాంకులు వచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈ అన్ని విషయాల్లో తెలిసినప్పటికి కూడా వీళ్ళు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడతామని మరొకసారి ఒక డోకాబాజీ నిర్ణయం తీసుకొచ్చారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే ఏదో కాదు, ఇప్పుడు ఉన్న స్కూల్నే దాంట్లో మెర్జ్ చేస్తామనే ఉద్దేశించి తీసుకొచ్చిర్రు. వాళ్ళు 200 కోట్లతోటి ఒక స్కూల్ పెడతామన్నారు. 119 స్కూళ్ళు పెట్టాలంటే 11,800 కోట్లు అవుతాయి. కానీ ఈ బడ్జెట్లో 2,300 కోట్లు మాత్రమే కేటాయించిర్రు. అంటే మళ్ళీ మోసపూరితమైన విషయం చేస్తుర్రు. ఇంకోటి, ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే ఏదో కొత్తది కాదు, ఈ ఉన్న స్కూళ్ళను అందులో మెర్జు చేస్తామని చెప్పి. అయితే ఇప్పుడు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో అన్ని రకాల గురుకులాలు అయితే ఏవైతే ఉన్నాయో అన్ని పాఠశాలను దీంట్లో మెర్జు చేయడం వల్ల స్కూళ్ళ సంఖ్య తగ్గుతుంది. దానివల్ల విద్యార్థులు మళ్ళీ ప్రైవేట్ స్కూళ్ళ బాటకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అయితే అలాగే ఇది.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు గత 24 సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈ నెల 27వ తారీఖు నాటికి 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25వ సంవత్సరంలో పడుతున్న సందర్భంగా ఈ సంవత్సరం అంతా రజతోత్సవ వేడుకలు జరపబడతాయి. అలాగే ప్రతి నెలకు ఒక ప్రోగ్రాం చొప్పున ఈ 12 నెలలు కూడా తెలంగాణ రాష్ట్రం అంతా వివిధ రకాల కార్యక్రమాలు చేపడతారు. కేసీఆర్ గారి నాయకత్వాన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు ఏదైతే టీఆర్ఎస్ పార్టీ పుట్టిందో ఆ పార్టీ పుట్టినప్పుడు చాలామంది అవహేళన చేశారు. ఏమని అంటే మొగల పుట్టింది పువ్వుల పోతుందని చెప్పి. కానీ ఆ అవహేళన చేసిన వాళ్ళే కొట్టుకుపోయారు తప్ప కేసీఆర్ గారు కానీ వారి పార్టీ, వారిని ఏదైతే ఏర్పాటు చేసిన పార్టీ ఏదైతే ఉందో కేవలం తెలంగాణ ప్రజల మంచి ఉద్దేశించి వాళ్ళ మంచి స్థితి ఏర్పరుస్తేందుకు మాత్రమే ఈ పార్టీ ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొదటి నుంచి కేసీఆర్ గారు చెప్తున్నట్టు తెలంగాణ వెనుకబడిన ప్రాంతం కాదు, పడేయబడ్డ ప్రాంతం అని చెప్పి మొదటి నుంచి కేసీఆర్ గారు చెప్పారు. 2014లో తెలంగాణ ఏర్పడేటప్పటికీ తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో 18వ 19వ స్థానంలో ఉంటే కేసీఆర్ గారు 10 ఏళ్ల పాలనలో మొదటి 2 స్థానాల్లోకి ఎదిగిన వైనం కూడా మీ అందరికీ తెలుసు. అందుకే చెప్పబడ్డాం, మన నిధులు పక్క రాష్ట్రానికే వెళ్ళాయి తప్ప వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద తెలంగాణ ఎప్పుడు కూడా బతకలేదని, నిజాం కాలం అప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రం సర్ప్లస్ గానే ఉంది తప్ప వేరే కాదు. అలాగే ఇప్పుడు వచ్చిన ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో, వచ్చిన 16 నెలలు అయింది ఇప్పటికి వచ్చి, వారు ఎన్నో రకాల శుష్క వాగ్దానాలు చేసి ప్రజలను ఒక ఆలోచనలో ఏదో ఎక్కువ ఆశలు సృష్టించి వాళ్ళను కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసే పరిస్థితి తెచ్చుకున్నారు. కేసీఆర్ గారి పథకాలు ఏవి కూడా చెడిపోకుండా కేవలం ఇంకా ఎక్స్ట్రా ఇస్తారనే ఆశల మీద మాత్రమే వారు అదొకటి. అలాగే సోషల్ మీడియా గత 5-4 సంవత్సరాల క్రితం నుంచి వాళ్ళొక కేసీఆర్ గారి మీద కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ మీద కావచ్చు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ముఖ్య నాయకుల మీద వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం వల్లనే ప్రజల్లో ఒక అపవాదు కలిగి కేసీఆర్కు కేవలం 1.8% తోటి మాత్రమే టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. కానీ ఈ 15 నెలల్లో అయితే కాంగ్రెస్ చెప్పిన విషయాల్లో అన్నీ కూడా బోకస్ అని చెప్పి ప్రజలకు అర్థమైపోతున్నాయి. అందుకే ప్రజలందరూ కూడా మళ్ళీ కేసీఆర్ గారు రావాలని చెప్పి అన్ని వర్గాల ప్రజలు కూడా కోరుతున్నారు. ఇవాళ మనం అందరం చూస్తున్నాం, ఎక్కడ కూడా రూపాయి పుట్టని పరిస్థితి అయిపోయింది. ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ఈ కాంగ్రెస్ పాలనలో పూర్తి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకోవడం, హైదరాబాదులో రియల్ ఎస్టేట్ వ్యవస్థను కుప్పకూల్చడం, హైడ్రా తీసుకురావడం, మూసి సుందరీకరణ అని చెప్పేసి చాలా పేదల గుడిసెలు పీకేసే ప్రయత్నంలో హైదరాబాద్ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడం, తెలంగాణ రాష్ట్రం అంతా హైదరాబాద్ మీదనే ఆర్థిక స్థితి మీదనే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ఉంటుంది. అలాగే ఏదైతే రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఈ వృద్ధులకు ఇచ్చేటువంటి 2000 పెన్షన్లు ఏవైతే గతంలో ఇస్తుండేనో వాటి 4000కి ఇస్తామని చెప్పి కూడా ఇప్పటికీ ఈ 16 నెలల్లో 5 నెలలు ఎగ్గొట్టిన వైనం కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. అలాగే రైతు బంధు విషయంలో ఇప్పటికి కూడా ఒక్కసారి కూడా 2-3 ఎకరాలకు కూడా పూర్తిగా ఇవ్వలేకపోయిండు. ఇచ్చినామని చెప్పడమే తప్ప ఎక్కడ కూడా లేదు. అలాగే ఏవైతే
మరి ఇప్పుడు ఈరోజు ఈ వాల్ రైటింగ్ ప్రచారం నిమిత్తం మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి గారికి, అదే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మాజీ జడ్పీటీసీ మాధవి రాజు గారికి, మిగతా నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఏప్రిల్ 27వ తారీఖు జరగబోతున్నటువంటి ఈ రజతోత్సవ బీఆర్ఎస్ రజతోత్సవ సభను అందరూ కూడా దిగ్విజయం చేయాలని చెప్పేసి యావత్ తెలంగాణ ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం.
వస్తా. డ్రైనేజ్ ఉంటే మాత్రమే తీసేయాలని ఇచ్చారు, తీసేయరు.
ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ కూడా ఇటు గులాబీ శ్రేణుల్లో జోష్ నింపడంతో పాటు ప్రజలకు ఒక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో ఈ రజతోత్సవ సభ జరుగుతూ ఉన్నది.
నోటీసులు అందరికి ఏమన్నారు కాబట్టి ఇస్తున్నారు.
ఎందుకంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి వ్యతిరేకత, దేశ చరిత్రలోనే ఇంత తక్కువ సమయంలో ఫెయిల్యూర్ అయినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందంటే అది కేవలం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పక తప్పదు.
లేదు లేదు, ఇక నోటీసులు అందరికి ఏమన్నారని ఇచ్చారు వాళ్ళు.
ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా సంపూర్ణంగా అమలు చేయక అటు రైతులను, ఇటు మహిళలను, అటు విద్యార్థులను, అటు ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా విద్యార్థులను, ఇట్లా అన్ని వర్గాల ప్రజలను నట్టేట ముంచుతున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద అక్కసును వెల్లడించడానికి ఇలా లక్షలాది మంది ప్రజలు తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు.
లక్ష్మణ్ ఇప్పుడు డ్రైనేజ్ కట్టకూడదు అది సమాచారం వాళ్ళు పెడతారు కదా మున్సిపల్ దాని ప్రకారం చేస్తేనే తీసేయమన్నారు.
తప్పకుండా మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులమందరం యావత్ మెదక్ నియోజకవర్గంలో పద్మా దేవేందర్ రెడ్డి గారి నేతృత్వంలో, వారి నాయకత్వంలో తప్పకుండా పెద్ద ఎత్తున తరలడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. విస్తృతమైనటువంటి ప్రచారం చేస్తూ ఉన్నాం, వాహనాలు సమకూరుస్తూ ఉన్నాం. నేనందరూ కూడా నియోజకవర్గ ప్రజలకు నా హృదయపూర్వక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా, దయచేసి ఆ రోజు ఎండలు తీవ్రంగా ఉన్నప్పటికీ ఎక్కడ వాళ్ళం అక్కడ మన సామాగ్రిని అంటే మంచినీళ్ళు కావచ్చు, మజ్జిగ కావచ్చు, ఆహారం కూడా ఏర్పాటు చేసుకొని జర ఉదయం 10 గంటలకు అట్లా మొదలు పెట్టుకున్నట్లయితే లంచ్ కూడా మధ్యలో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడి వాళ్ళం అక్కడ మరి సమయానికి మరి మధ్యాహ్నం 3 గంటల లోపల చేరినట్టయితే కేసీఆర్ గారి సభ 4, 4:30 ప్రాంతంలో ప్రారంభమవుతుందని ఉన్న సమాచారం కాబట్టి అందరం కూడా చేరుకోవాలని నేను రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ మరి అవకాశం మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.